రామ్ రామ్ మిత్రులారా, మన ఛానల్లో యాభై వీడియో అప్లోడ్ చేసిన సందర్భంగా మీకు కొన్ని అప్డేట్స్ షేర్ చేద్దామని చెప్పేసి అని మీ ముందుకు వచ్చాను. ఇప్పటి వరకు Bablu Telugu Vlogs ఛానల్ని ఆదరించిన మీ అందరికీ ధన్యవాదాలు. ఇక మీదట Bablu Telugu Vlogs ఛానల్ని Bablu Telugu Vlogs Officialగా పేరు మారుస్తున్నాను. అలాగే ఈ ఛానల్ సంబంధించిన సోషల్ మీడియా లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో పెడతాను, తప్పకుండా ఫాలో అయిపోండి. ఇక మెయిన్ వీడియోలోకి వెళ్ళిపోదాం. మరొక్కసారి రామ్ రామ్ మిత్రులారా, మన ఛానల్లో యాభై వీడియో సందర్భంగా భారతదేశ చరిత్రలో అలాగే పురాణాల్లో కూడా చెప్పబడిన ప్రాంతం ద్వారకా నగరం. అక్కడ విశిష్ట చరిత్ర కలిగి ఉన్న శ్రీ ద్వారకాధీశ్ ఆలయం చూపించబోతున్నా, చూసేద్దాం పదండి. ఇలా నేరుగా నడుచుకుంటూ వెళ్తే శ్రీ ద్వారకాధీశ్ ఆలయం వస్తుంది. మహాభారతంలో శ్రీకృష్ణుడు రాజ్యపాలన చేసిన ప్రాంతం ద్వారకా. గాంధారి శాపం కారణంగా సముద్రంలో మునిగిపోయింది ద్వారకా నగరం అని మనందరికీ తెలుసు. అదే మునిగిపోయిన ద్వారకా సముద్రం నుండి కొంత దూరంలో శ్రీకృష్ణుని మనవ ముని మనవడైన వజ్రనాభుడి ఆలయం కట్టించాడు. ఆ కనిపించేది ద్వారకాధీశ్ ఆలయం. ఇదే ద్వారకాధీశ్ ఆలయ ప్రాంగణం. ఆ లోపల దేవాలయంలోకి కెమెరా అలో లేదు, బయట కౌంటర్లోనే పెట్టేయాలి. ఎలాంటి ఛార్జెస్ లేవు, ఫ్రీగా పెట్టేసుకోవచ్చు. ఈ కనిపించే కౌంటర్లోనే ఫోన్స్ని డిపాజిట్ చేసుకోవాలి. అలాగే చెప్పల్స్ కూడా సపరేట్ కౌంటర్ ఉంది. ఆ రెండు కౌంటర్ని ఆపరేట్ చేసేది దేవాలయం వాళ్ళే. ఆలయం లోపల దర్శనం చేసుకోవాలంటే రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి స్వర్గద్వారం, ఒకటి మోక్ష మార్గ మోక్షద్వారం. ఇప్పుడు మనం వెళ్ళబోయేది మోక్షద్వారం. మోక్షద్వారం ఎలా ఉంటుందో చూడబోతున్నాం. మోక్షద్వారం వెళ్ళే దారిలోనే మనం సుదామ సేతు బ్రిడ్జ్ కూడా చూడవచ్చు. ఆ కనిపించేది సుదామ సేతు. గోమతి నది మీద కట్టించారు ఈ సుదామ సేతు. ఆ కార్తికేయుడు సినిమాలో కూడా మనం ఈ సుదామ సేతు బ్రిడ్జిని చూడవచ్చు. ద్వారకాధీశుడి దర్శనం చేసుకునే లోపు ద్వారకాధీశుడి ఆలయం యొక్క విశేషాలు కొన్ని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. విష్ణు భక్తులైన ఆళ్వార్లు భారతదేశంలో నూట ఎనిమిది దివ్య దేశాలను ప్రతి ప్రతిపాదించారు. అందులో ఒకటే ద్వారకాధీశ ఆలయం. అలాగే గుజరాత్ రాష్ట్రంలో ఉన్న ఏకైక దివ్య దేశం ఆలయం ఇదే. అలాగే జగద్గురు ఆదిశంకరాచార్యులచే స్థాపించబడిన కొన్ని శంకర పీఠాల్లో శారదా పీఠం ఒకటి ద్వారకాలోనే ఉంది. ఆ పీఠం వచ్చేసి కూడా ద్వారకాధీశ ఆలయంలోనే ఉంది. ఇంకొకటి ఏంటంటే జగద్గురు ఆదిశంకరాచార్యులు ప్రతిపాదించిన చార్ధాంలో ఒక దేవాలయం ద్వారకా. అయితే ఈ ద్వారకా వచ్చేసి ద్వాపర యుగానికి సంకేతం అని చెప్తుంటారు. అలా కౌంటర్లో ఫోన్ పెట్టి నేరుగా వచ్చి కుడివైపు తిరిగితే మనం ఈ దేవాలయానికి రావచ్చు. ఈ ఈ మార్గం వచ్చేసి మోక్ష మార్గం అంటారు. ఈ ఈ వేళ వెళ్ళాలంటే మనం యాభై మెట్లు ఎక్కి వెళ్ళాలి. ప్రస్తుతం వచ్చేసరికి ఆలయం మూసేసి ఉంది. ద్వారకాధీశ్ ఆలయం ఉదయం ఏడు నుంచి మధ్యాహ్నం పన్నెండు పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు, అలాగే సాయంత్రం ఐదు నుంచి తొమ్మిది గంటల వరకు మాత్రమే ఉంటుంది. మేము వచ్చేసరికి దేవ పన్నెండున్నర అయ్యేసరికి దేవాలయం క్లోజ్ చేశారు. ఇది సాయంకాలం. మీరు సాయంకాలం చూడవచ్చు ఆలయ ప్రాంగణం ఎంత బాగుందో చూడడానికి ఆకర్షణీయంగా.
గుడిపైన జెండా ఎగరేసే సాంప్రదాయం మనం పూరి జగన్నాథ్ ఆలయంలో చూసాం కదా. ఇక్కడ ద్వారకాధీశ్లో కూడా గుడిపైన జెండాను మారుస్తుంటారు. కాకపోతే పూరిలో ఒక్కసారి మారుస్తే ఈ ఆలయంలో రోజుకి ఆరు సార్లు మారుస్తుంటారు. మీరు కనుక ఈ మార్గంలో ఆలయ దర్శనానికి వచ్చినట్టయితే ఇక్కడ భోజనం భోజనం దొరుకుతుంది. ముప్పై రూపాయలు కట్టాలి. కనిపిస్తున్న బోర్డు ఉంది కదా, భోజన ప్రసాదాలు అని, ఇందులోకి వెళ్తే మీరు ముప్పై రూపాయలు కట్టి భోజనం తినవచ్చు. ఇది కూడా టెంపుల్ వాళ్ళే నడుపుతున్నారు. ద్వారకాధీశుడి దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ సుదామ సేతు బ్రిడ్జ్ అలాగే గోమతి నది చూడడానికి వెళ్ళాము. మధ్యాహ్నం వెళ్ళినప్పుడు అయితే మనకి గోమతి నది పెద్దగా ప్రవాహం కనిపించలేదు, కానీ సాయంత్రం వచ్చేసరికి ఫుల్గా ప్రవాహం వచ్చేసింది. అలాగే మనం చూసుకున్నట్టయితే నది గోమతి నది దాటి అవతలకు పోతే లక్ష్మీనారాయణ మందిర్ అలాగే పంచపాండవ తీర్థం ఉంది. మనం వెళ్ళలేకపోయాము. ప్రస్తుతం ఈ సుదామ సేతు బ్రిడ్జ్ అయితే ఇన్ ఆపరేషన్లో ఉంది. ఎందుకంటే ఆ మధ్య గుజరాత్లో ఒక కేబుల్ బ్రిడ్జ్ ఇన్సిడెంట్ జరగడం వల్ల ఈ ఈ సుదామ సేతుని క్లోజ్ చేశారు. రెండు వేల ఇరవై ఒకటిలో ద్వారకాధీశ్ ఆలయానికి వరల్డ్ టాలెంటెడ్ ఆర్గనైజేషన్ ద్వారా వరల్డ్ అమేజింగ్ ప్లేస్ అనే సర్టిఫికేట్ లభించింది. ఈ సర్టిఫికేట్ లభించిన ఒక టెంపుల్స్లో ఈ ద్వారకాధీశ్ ఆలయం టెంపుల్ కూడా ఒకటి. ఇందాక వీడియోలో ఆలయం లోపలికి వెళ్ళడానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి స్వర్గ ద్వారం అయితే ఒకటి మోక్ష ద్వారం అని. ఇందాక మెట్ల మార్గం చూసింది మోక్ష మార్గం, ఈ ఆ మార్గం వచ్చేసి స్వర్గ మార్గం. ఈ మార్గం గుండా మనం ఆలయం లోపలికి వెళ్ళవచ్చు. ఆలయం లోపలికి వెళ్లే ముందు ఫోన్స్ కౌంటర్లో పెట్టాల్సిందే, ఎందుకంటే పోలీస్ చెకింగ్ తరువుగా ఉంటుంది. అలాగే బ్యాగ్స్ కూడా చెక్ చేస్తారు. సాయంత్రం పూటే కాకుండా చీకటి వేళలో కూడా ఈ ఆలయం చాలా బాగుంది చూడడానికి, లైటింగ్ మధ్యలో. ద్వారకాధీశ్ ఆలయం రెండు వేల ఐదు వందల ఏళ్ల క్రితం నాటిదని చెప్తున్నారు. అయితే కాలక్రమంలో ఈ దేవాలయానికి దాడులకు గురైంది, అలాగే పునర్నిర్మాణం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్న దేవాలయం వచ్చేసి పద్నాలుగు నుంచి పద్దెనిమిది శతాబ్దంలో కట్టబడిందని చెప్తుంటారు. లోపల శ్రీకృష్ణుడితో పాటు పరివార దేవతలు అందరూ ఉంటారు. తప్పకుండా దర్శనం చేసుకోండి. అలాగే శంకరాచార్యుల వారి శారదా పీఠం కూడా ఉంది, వెళ్ళి దర్శనం చేసుకోండి. మీరు ఆలయంలో చూసినట్టయితే సముద్రం కూడా కనిపిస్తుంది. ఆలయ శిల్ప సౌందర్యం కూడా ఆస్వాదించండి. అలాగే గుడి పైన జెండా ఎగరేస్తారని చెప్పాను కదా, ఆ గుడి జెండా పైన ఉండేది ఎవరో కాదు, సూర్యచంద్రులు. ఈ భూమి ఉన్నంత వరకు వాళ్ళు ఉంటారని చెప్పడానికి జెండా మీద ఎగరేస్తారు. అలాగే కనిపించే ఊరేగింపు వచ్చేసి ఆలయం పైన ఎగరేసే జెండా యొక్క ఊరేగింపు. మీరు కూడా కావాలనుకుంటే ఆ జెండాని మోయవచ్చు ఒక నిమిషం, కావాలనుకుంటే ఫొటోస్ కూడా దిగవచ్చు. ఇలా రోజు ఊరేగింపు చేస్తూ తీసుకెళ్తారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Bablu Telugu Vlogs Official channel subscribe చేసుకోండి. Thanks for watching. ఓం నమో భగవతే వాసుదేవాయ. కృష్ణం వందే జగద్గురుం. ద్వారకాధీష్ की జై. జై హింద్.